అయితే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై సీఎం చంద్రబాబు కసరత్తు, జాబితా ప్రకటించే అవకాశం.
లేకపోతే
సో మీరు చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ స్థానాలకు జరుగుతున్న ఎన్నికల ఎన్నికలు తెదేపాలోని ఆశావాహుల్లో తీవ్ర ఉత్కంఠ రేపుతూ ఉన్నాయి.
ఇటు సైడ్ నుంచోవా? అది ఇటు వెళ్తాను.
నలుగురు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు ప్రక్రియ అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు. ఏ రోజున అంటే మనకి ఈ రోజు ఏ క్షణమైనా కూడా అభ్యర్థుల జాబితా ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితాలో చోటు కోసం ఆశావాహులు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అమరావతిలోనే మకాం వేసిన ఆశావాహులు ఆఖరి నిమిషంలో ఇబ్బంది పడకుండా ముందే నామినేషన్కు సంబంధించి ఏర్పాట్లు చేసుకుని సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు లోకేష్ని కలిసి తమ అనుకూ అక్కడ అనుకూలతలను కూడా వివరించారు.
ఎలా
అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన వారికే మొదటి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం అయితే ఉంది.
ఆ చూపిస్తున్నాడు అక్కడ, నువ్వు తెలియదు అవసరం లేదు అని అలా చెప్తున్నాడు.
కుల, మత, ప్రాంతాల వారీగా సమీకరణలు బేరీజు వేసి ఇవాళ అయితే అభ్యర్థులు ప్రకటిస్తున్నారు. ఎమ్మెల్యే కోటా ఐదింట్లో ఒక స్థానాన్ని మిత్రపక్షం జనసేన కేటాయించారు.
ఏటా
ఆ పార్టీ తరపున కొణిదెల నాగబాబు నామినేషన్ కూడా వేశారు. మిగతా నలుగురు స్థానాల కోసం తెదేపాలో తీవ్ర పోటీ నెలకొంది. సుమారు ఇరవై ఐదు మంది పదవులు ఆశిస్తున్నారు.
హలో
సీ సీరియస్గా ప్రయత్నిస్తున్న వారు పది మంది వరకు ఉన్నారు. కొందరు నేరుగా వెళ్ళి అధినేత చంద్రబాబు, మంత్రి లోకేష్ను అడుగుతూ ఉండగా మరికొందరు తమకు మద్దతుగా ఇతర నాయకులను తీసుకువెళ్ళి అడిగిస్తూ ఉన్నారు.
పోరాక
కష్టకాలంలో పార్టీకి చాలా సేవ చేశామని, గట్టిగా నిలబడ్డామని చెబుతూ ఆ అవకాశం ఇవ్వమని అయితే కోరుతున్నారు. ఈ నెలాఖరుతో పదవీ విరమణ చేస్తున్న ఎమ్మెల్సీల్లోనూ కొందరు మళ్ళీ అవకాశం ఇవ్వమని అడుగుతూ ఉన్నారు.
ఇంకో ఇటు సైడ్ ఇటు సైడ్ వస్తుంది, అటు
ఖచ్చితంగా తమకు అవకాశం వస్తుందన్న నమ్మకంతో కొందరు నాయకులు అయితే నామినేషన్ వేసేందుకు అవసరమైన పత్రాలను కూడా సిద్ధం చేశారు.
అమ్మా అలాగా నువ్వు ఇలా ఆన్ చేస్తున్నావు అని అలా నువ్వు అలా అన్నాడు.
భారీగా జాబితా అయితే ఉందన్నమాట. తెదేపా ఎమ్మెల్సీలు యనమల రామకృష్ణుడు, అశోక్ బాబు, బీటీ నాయుడు, దువ్వారపు రామారావులు.
ఇలా పైన ఉంది.
అదేవిధంగా పదవీ కాలం ఈ నెల ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది.
ఆ జోబులు పెట్టాలా చేతిలో?
జంగా కృష్ణమూర్తి సార్వత్రిక ఎన్నికలకు ముందు వైకాపాకు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి తెదేపాలో చేరారు.
చూడమ్మా చూడమ్మా డ్యాన్స్ చూడమ్మా
రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేను నుంచి ఆ స్థానం ఖాళీగా ఉంది. ఈ ఐదు స్థానాలకు ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. వీరిలో అశోక్ బాబు, బీటీ నాయుడు, దువ్వారావు దువ్వారపు రామారావు, జంగా కృష్ణమూర్తి తమకు మళ్ళీ అవకాశం ఇవ్వమని కోరుతున్నారు. ఇంకా ఆశావహుల్లో దేవినేని ఉమామహేశ్వరరావు, వంగవీటి రాధ, ఎస్వీఎస్ఎన్ శర్మ, కొమ్మపాటి వర్మ, అదేవిధంగా కొమ్మ కొమ్మాలపాటి శ్రీధర్, బీద రవిచంద్ర, కేఎస్ జవహర్ జోహర్, ముద్దా వెంకన్న, మోపిదేవి వెంకటరమణ, పీతల సుజాత, కేఈ ప్రభాకర్, ఏరాసు ప్రతాప్ రెడ్డి, రెడ్డి సుబ్రహ్మణ్యం, మల్లెల లింగారెడ్డి, తిప్పేస్వామి, అదేవిధంగా ప్రభాకర్ చౌదరి, పరసారత్నం, ఏఎస్ రామకృష్ణ, మంత్రి సత్యనారాయణరాజు, అదేవిధంగా రుద్రరాజు పద్మరాజు, మహమ్మద్ నజీర్, నాగుల్ మీరా తదితరులు అయితే ఉన్నారు.
నా ఎలా అంటున్నాడు?
గత ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన వారిలో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తదితరుల పేర్లు ప్రముఖంగా అయితే వినిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి మనకి ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎంఏ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులు అయితే ఈ మ్యాక్సిమం ఇందులో అయితే కొంతమంది అయితే ఖచ్చితంగా అయితే ఉంటారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.